Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని హజరత్ మహబూబ్ సుభాని వారి ముప్పై నాలుగో గార్మి షరీఫ్ సందల్ ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన కోరుకొండ వద్ద తుని పాటా న్యాఫీర్ దస్తగ్రీర్ అబ్దుల్ ఖాదర్ జిలానీ గార్మి షరీఫ్ సందల్ అతి వైభవంగా చెరపడం జరిగింది. అందులో భాగంగా శుక్రవారం ఉదయం నుండి అబ్దుల్ ఖాదర్ జిలానీ మహమ్మద్ సుభాని సర్కార్ బావట ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన కోరి కొండపై నిలిచిన దర్గా వద్ద సందల్ ఫాతిహో బావట ఎత్తి బడి ముస్లిం సోదరులందరూ అక్కడి నుండి బయలుదేరి ముస్లిం వీధిలో గల మహమ్మద్ సుభాని దగ్గరికి వచ్చి ఖాదర్ కాని పాతిహో జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముస్లిం సోదరులు సోదరీమణులు అందరూ సహాయ సహకారాలతో జరుపబడును తెలపడం జరిగింది. దర్గా కమిటీ ఎంసీసీ యూత్ సర్కిల్ పద్నాలుగో వార్డు.
الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ألف لام ميم. ذلك الكتاب لا ريب فيه هدى.
दूर रह कर न दम टूट जाए कहीं, दूर रह कर न दम टूट जाए कहीं, काश तैबा में मेरी बाहें मुबीन, दफन होने को मिल जाए दो गज ज़मीन, दफन होने को मिल जाए दो गज ज़मीन, तुम पे।
అలా నిల్చోండి, అలా నిల్చోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోటో కూడా ఎత్తాను, అలా ఉండు అని ఎలా చూడ.
ఓకే.
పద్నాలుగో వార్డులో మా ముస్లిం వీధిలో హజరత్ మహబూబ్ సుబానీ గంధోత్సవం ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కమిటీ పెద్దలు ఎంసీసీ యూత్ ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా జరగడం జరుగుతుంది. ఈ యొక్క వైభవం యొక్క ఈ గంధోత్సవం ముఖ్యం ఉద్యోగం ఇక్కడ ఉన్న హిందూ సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కూడా ఒక ఏకతాటిపై వచ్చి అందరికీ సాయంత్రం ఆమ్ఖాస్ దావత్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఫాతియా ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మా యొక్క గురువుగారితో ప్రార్థన చేసిన అనంతరం విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క మహబూబ్ సుబానీ కమిటీ ఎంసీసీ యూత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. Thank you.
Hazrat Mahabub Subhani వారి గ్రంథోత్సవం అండి. గ్రంథ ఈ గ్యార్మీ షరీఫ్ ఉదయం పది ఉదయం పదిన్నరకి ఆర్టీసీ కాంప్లెక్స్ ద్వారా దర్గా వద్ద జెండా పదిన్నరకి జెండా వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ముస్లిం వీధిలో పద్నాలుగో వార్డు పద్నాలుగో వార్డు మూడు గంటలకు ఖురాన్ ఖానీ ఫాతిహా కార్యక్రమం జరిగింది. హిందూ ముస్లిమ్స్ మొత్తం అందరూ పాల్గొంటారండి. మన తాలూరు, పాయకరావుపేట, తుని నియోజకవర్గం అంతా తుని, పాయకరావుపేట, తుని, పాయకరావుపేట, తుని, తాలూరు తాలూరు ముస్లిం ముస్లిమ్స్ అందరూ పాల్గొంటారండి. తర్వాత మన పద్నాలుగో వార్డులో హిందూ ముస్లిమ్స్ అందరూ పాల్గొంటారండి. ఇది ఇది అందరూ కలిసి చేసుకున్న పండుగ అండి. చాలా పవిత్రంగా చేస్తారు.
హజరత్ పీరానే పీర్ దస్తగీర్ అబ్దుల్ ఖాదర్ జిలానీ వారి గ్రంథోత్సవం గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా అతి వైభవంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి తుని నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాల నుంచి కూడా ముస్లిం సోదరులు అనేకులు ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పేదవారికి అందరికి కూడా అన్న సంతర్పణ, ఆమ్కాస్ దావత్, సందల్ అనే కార్యక్రమం మెయిన్ ఇంపార్టెంట్గా జరుగుతుంది. ఉదయం పది గంటలకి ఈరోజు ఆర్టీసీ కాంప్లెక్స్ కోరికొండ వద్ద దర్గా నిశాని వద్ద సందల్ కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు మధ్యాహ్నం మూడు గంటలకు ఇక్కడ ఖురాన్ ఖానీ పట్టణం జరిగింది. అనంతరం సందల్ ఊరేగింపు తుని పట్టణం వీధులుగా సందల్ ఊరేగింపు జరిగిన అనంతరం ఈరోజు ఇక్కడ ఆమ్కాస్ దావత్ జరుగుతుంది. ఇక్కడ హిందూ ముస్లింలు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా అందరి సహాయ సహకారాలు జరుగుతున్నాయి. ఇక్కడ లోకల్లో ఉన్న మాకు మేము వార్డులో అయినా బయట అయినా సరే రాజకీయాలకు అతీతంగా మేమందరం కలిసి పండగను చేస్తున్నాము. ఈ విషయాల్ని మీ పబ్లిక్ తెలియజేస్తున్నాం.